జై శ్రీరామండి. భగవద్గీత 12వ అధ్యాయము భక్తి యోగము 9వ శ్లోకము. అత చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాస యోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. ఈ శ్లోకంలో స్వామి, ఓ అర్జున, నేను చెప్పిన విధముగా ఒకవేళ చిత్తమును నాయందు స్థిరమైన దానినిగా నిలుపుటకు సమర్థుడవు కాకపోతివేమి, అప్పుడు అభ్యాస యోగము చేత నన్ను పొందుటకు ప్రయత్నము చేయుము అని చెప్పుచున్నారు. అంటే ఈ భక్తి యోగం అధ్యాయం మొత్తం కూడా స్వామి ఈ విధంగా ప్రయత్నం చెయ్యి, ఇలా చెయ్యి, ఇది చేయలేకపోతే ఇది చెయ్యని భక్తిలో ఎన్నో రకాలుగా భక్తి చేసే దాని గురించి చెప్పారు. ఒకవేళ చిత్తము నిలపటానికి సమర్థుడు కాకపోతే అభ్యాస యోగము చే నన్ను తెలుసుకోమని ఈ శ్లోకంలో చెప్తున్నారు. అభ్యాస యోగం అంటే నిరంతరం స్వామిని ధ్యానం చేస్తూ సాధనలో ఉండాలి అని చెప్తున్నారు. కృష్ణార్పణ.